అందరికీ నమస్కారం. నేను 2 డేస్ బిఫోర్ మద్దూరు పిఎస్కి వచ్చి చార్జ్ తీసుకున్నాను. గతంలో నేను మెదక్ జిల్లా చిలిపిచేడు పిఎస్ నందు పనిచేసినాను. మండల ప్రజలకు కోరేది ఒకటే, మీ పిల్లలు బండి నడిపేటప్పుడు హెల్మెట్ ధరించి, బండికి ఇన్సూరెన్స్ పెట్టుకొని, బండికి కన్సర్ట్ ఆర్సీ బుక్, దానికి సంబంధించిన అన్ని కాగితాలు పెట్టుకొని రోడ్ల మీద బండి నడపాలని కోరుతున్నాను. హెల్మెట్ కంపల్సరీ వేయాలి, లేకుంటే దానిపైన మేము కేసులు కడతాము. ఒకవేళ మైనర్ పిల్లలు ఉన్నా వాళ్ళకు ఒకవేళ ఎవరైనా బండి వాళ్ళ పేరెంట్స్ బండి ఇచ్చినా పేరెంట్స్ పైన కూడా చట్టపర చర్య తీసుకుంటాము. నెక్స్ట్ ఇంకొకటి కోరేది అంటే, ప్రతి విలేజ్లో దయచేసి మీరు సీసీ కెమెరాలు అరేంజ్ చేయండి, సీసీ కెమెరాలు పెట్టుకోండి. అది చాలా మంచిది. అది 24x7 పనిచేసేది. ఏదైనా ఇష్యూ అయినా అలా మనకు అర్థమైపోతుంది. కాబట్టి దయచేసి అందరు, నేను కూడా ప్రతి విలేజ్లో వచ్చి మీటింగ్స్ పెట్టి కౌన్సిలింగ్ చేసి దాని గురించి సీసీ కెమెరాస్ గురించి చెప్పి కూడా సీసీ కెమెరాలు పెడదామని కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఈ మధ్యకాలంలో ఇప్పుడు కొత్తగా సైబర్ క్రైమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఎవరైనా మీకు ఫోన్ చేసి మీకు లోన్ వచ్చింది, లేకుంటే మీకు ఇంకా ఏదో లక్కీ డ్రా వచ్చింది, మీ కేవీసీ నంబర్ చెప్పండి అని చెప్తారు. అది తప్పు, ఎవరు చెప్పరు, అది మోసపోకండి మీరు. ఏదైనా కేవీసీ నంబర్ కానీ ఆధార్ నంబర్ కానీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ బ్యాంకు పోయి మేము తెలుసుకుంటామని చెప్పేసి ఆ ఫోన్ కట్ చేయండి. ఆ ఫోన్ మాత్రం రిసీవ్ చేయకండి. అసలు ఏమన్నా మీకు ఫ్రాడ్ అనిపిస్తే 1930కు ఫోన్ చేయండి. ఇంకా అందరు ప్రజలకు కోరేది ఏంది, అంతా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్.
సార్, ఇంకోటి సార్, ఇది
ఇంకొకటి, యువత మొత్తం యూత్ పిల్లలకు చెప్పేది ఒకటే, ఈ కాలంలో మద్యం విడిచిపెట్టి ఇప్పుడు గాంజాయికి అలవాటు పడుతున్నారు, గాంజాయి డ్రగ్స్కు. అసొంటి ఎవరిగిట ఆ జోలికి పోకండి. గాంజాయి కేసు అయితే జీవితంలో మొత్తం మనకు షీట్ ఓపెన్ అవుతుంది, మళ్ళీ జీవితం పాడవుతుంది. ఏ కంపెనీలో ప్రైవేట్ సెక్టర్ కానీ గవర్నమెంట్లో కానీ జాబ్లు రావు. మళ్ళీ దానివల్ల మీ పేరెంట్స్ గిట్ట ఇబ్బంది పడతారు. దయచేసి మీరు ఆ జోలికి పోకండి. అసొంటి ఎవరైనా గాంజాయి సప్లై చేసేటోళ్ళు ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము అతని పైన యాక్షన్ తీసుకుంటాం. Thank you. జై హింద్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.